Hello viewers, welcome to my YouTube channel Grow with Anitha. Follow for more updates. ఈ వీడియో మెయిన్ చేయడానికి ఇంపార్టెంట్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆల్రెడీ బ్యానర్ చూసేసారు కదండి, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకి ఒక ఫ్యామిలీ సర్వే అని, హౌస్ హోల్డ్ సర్వే అనేది చేస్తున్నారండి. సర్వే అనేది మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి చేస్తారండి. కుటుంబం మొత్తాన్ని కాకుండా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి అనేది సర్వే చేస్తారు. ఈ సర్వే చేయించుకోవడం వల్ల గవర్నమెంట్ డేటాబేస్లో మనకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఉంటాయండి. దానివల్ల ఏంటంటే రేపు ఏమన్నా పథకాలు కానీ గవర్నమెంట్ రిలేటెడ్గా దేనికైనా మనం ఎలిజిబుల్ అయితే ఈజీగా అనేది బెనిఫిట్. మనం ఈ సర్వే అనేది చేయించుకోవడం వల్ల రేపు ఏదైనా సంబంధించి లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, పొలం కానీ, దేనికైనా సరే ఏదైనా సర్టిఫికేట్స్ రిలేటెడ్గా వెళ్ళినప్పుడు మన డేటా అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డేటాబేస్ అనే దానిలో ఉండడం వల్ల మనం ఈజీగా ఎలిజిబుల్ అవుతాము. అంటే జస్ట్ ప్రైమరీ థింగ్లో ఈజీగా ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి అని చెప్పి ఉంటాయి. మెయిన్గా దీనిలో వచ్చేసి ఇండివిజువల్ లెవెల్ క్వశ్చన్స్ అంటే వ్యక్తిగత స్థాయి ప్రశ్నలు. ఇంట్లో ఒక ఆరుగురు ఉన్నారనుకోండి, అంటే ఇద్దరు సీనియర్ సిటిజన్స్, నెక్స్ట్ వచ్చేసి అడల్ట్స్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు కదా, మ్యారీడ్ కపుల్, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు, ఇలాగా ఒక ఫ్యామిలీ తీసుకుంటే ఆరుగురు వ్యక్తులు అనే వాళ్ళు ఇంట్లో ఉంటే ఆ వ్యక్తుల్లో ప్రతి ఒక్క వాళ్ళు ఏం చదువుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏం పని, అలాగా ప్రతి ఒక్క వ్యక్తి డీటెయిల్స్ అనేవి తీసుకుంటారండి. ఏంటంటే ఈ సర్వేలో మనం మన డీటెయిల్స్ ఇవ్వడం వల్ల మనకే రేపు అనేవి బెనిఫిట్స్ వస్తాయి. దీన్ని అందుకే సమగ్ర కుటుంబ సర్వే అని ప్రతి ఒక్కరిది పూర్తి డీటెయిల్స్ అని ఉంది. నెక్స్ట్ ప్రతి కుటుంబ వివరాలు ప్రభుత్వం అనేది సేకరిస్తున్నారండి. సో మనం అనేవి మన డీటెయిల్స్ ఇచ్చేద్దాము. దానిలో మెయిన్గా అడుగుతున్నవి ఏంటంటే ఇండివిజువల్ లెవెల్ క్వశ్చన్స్ వచ్చేసి పేరు, వయస్సు, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు ఇలాగా అడుగుతారండి వ్యక్తిగత ప్రశ్నలు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలాఖరు నుంచి సమగ్ర వివరాలు సేకరిస్తారు. కొన్ని మాడ్యూల్స్లో డివైడ్ చేసి అడుగుతారు. వాటిలో ఫస్ట్ది ఇండివిజువల్ లెవెల్ క్వశ్చన్స్. దీనిలో వచ్చేసి మనకి ఇండివిజువల్ క్వశ్చన్స్లో ఆధార్ ఈకేవైసీ వెరిఫికేషన్, నేమ్, ఆధార్లో ఏముంది, పేరు, జెండరు, మేలా ఫీమేలా, date of birth, dedicated mobile number అవైలబుల్గా ఉంటే అది ఎంటర్ చేస్తారు. నెక్స్ట్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది దానికి. సో దాని ద్వారా వెరిఫికేషన్ చేసుకొని ఎన్ని ఇయర్స్ నుంచి రెసిడెన్స్గా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ఎంటర్ చేసుకుంటారు. ఇది వచ్చేసి ఇండివిజువల్ లెవెల్ క్వశ్చన్ మాడ్యూల్. దీంట్లో ఈ డీటెయిల్స్ అని అడుగుతారు. ఇలానే మనకి ఓవరాల్గా మొత్తం కలిపి ఐదు మాడ్యూల్స్ ఉన్నాయి. ఇండివిజువల్ లెవెల్ క్వశ్చన్ అని, social profile, education details, employment details, ఇంకా ఫ్యామిలీ డీటెయిల్స్, ఇలాగా ఓవరాల్గా ఫైవ్ మాడ్యూల్స్ ఉన్నాయి. దానిలో ఈ ఫస్ట్ మాడ్యూల్ అనేది మనం చెప్పుకున్నాము, ఏంటిది ఇండివిజువల్ లెవెల్ క్వశ్చన్స్. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ మాడ్యూల్లో మనం డీటెయిల్స్ గురించి ఇంకా వరుసగా కంటిన్యూషన్ చెప్తాను, చూడండి డీటెయిల్స్ అన్నీ. సెకండ్ మాడ్యూల్ వచ్చేసి సోషల్ ప్రొఫైల్ క్వశ్చన్స్ అని చెప్పి ఉన్నాయి మనకి. మెయిన్గా దానిలో వచ్చేసి మ్యారిటల్ స్టేటస్, మ్యారేజ్ అయిందా లేదా, నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ అయితే వాళ్ళ హస్బెండ్ నేమ్ అయితే హస్బెండ్ నేము, ఒకవేళ మ్యారేజ్ కాకపోతే ఫాదర్ నేమ్ అని చెప్పి ఉంచేస్తారు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి హస్బెండ్ ఆధారు, అదే హస్బెండ్ నేమ్ తీసుకుంటే వాళ్ళ ఆధారు, ఒకవేళ ఫాదర్ నేమ్ తీసుకుంటే ఫాదర్ ఆధారు తీసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ కేటగిరీ అనేది తీసుకుంటారు. క్యాస్ట్, నెక్స్ట్ రిలీజియన్, లైక్ ఎవరు వాళ్ళు సిద్ధాంతం ప్రకారం ఏది మతం అయితే ఫాలో అవుతారో, లైక్ హిందువునా క్రిస్టియనా లేకపోతే ముస్లిం, అలా వాళ్ళు ఫాలో అయ్యే రిలీజియన్ అనేది అడుగుతారు, అది మెన్షన్ చేస్తారు వాళ్ళు. ఇంకా సర్వే అనేది మనం ఇవ్వాలి. థర్డ్ మాడ్యూల్ వచ్చేసి ఎడ్యుకేషన్ అండ్ స్కిల్ డీటెయిల్స్, మనం ఏమైతే చదువుకున్నామో, మనకి ఏం నాలెడ్జ్ ఉందో వాటి గురించి తీసుకు ఎడ్యుకేషన్ అండ్ స్కిల్ డీటెయిల్స్ అంటే మన విద్యా నైపుణ్యానికి సంబంధించి అడిగే క్వశ్చన్స్. వాటిలో మనం ఇవ్వాల్సిన డీటెయిల్స్ అంటే కరెంట్లీ స్టడీయింగ్, ఏం చదువుకుంటున్నారు ప్రస్తుతం మీరు. కొంతమంది చిన్నపిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, లైక్ టెన్త్ క్లాసా, బీటెక్కా, లైక్ అలాగ చదువుకున్నట్టు. వాటిలోనే కరెంట్ ఎడ్యుకేషన్ లెవెల్ అంటే అదే ఇంటర్మీడియటా లేకపోతే ప్రైమరీ ఎడ్యుకేషన్, ఇలా ఉంటాయి. చిన్న క్లాస్ నుంచి పెద్ద క్లాస్ అలా, స్కూలా కాలేజా, స్టడీ ప్లేస్ ఎక్కడ ఏంటి అని. నెక్స్ట్ హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, వాళ్ళు ఒకవేళ పెద్దవాళ్ళు అయితే చదువుకున్న వాటిలో వాళ్ళ హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పి. నెక్స్ట్ డ్రాప్ అవుట్ స్టేటస్, ఒకవేళ వాళ్ళ మధ్యలో ఏమన్నా డ్రాప్ అయ్యారా, కొంతమంది కొంచెం చదువుకోకుండా మధ్యలోనే డ్రాప్ అవుతారు కదండి, మినిమం టెన్త్ వరకు చదువుకుంటూ ఉంటారు, అది కూడా లేకుండా కొంతమంది డ్రాప్ అవుట్ అవుతూ ఉంటారు. అలాగా ఏమైనా డ్రాప్ అవుట్ అయ్యారా కొంతమంది, అట్లా స్టూడెంట్స్ గురించి కూడా ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ స్కిల్ ట్రైనింగ్ కంప్లీటెడ్, ఏమన్నా కొన్ సర్టిఫికేట్స్ లైక్ కొంతమంది చేస్తారు కదా. స్కిల్ ట్రైనింగ్ కంప్లీటెడ్ అంటే కొంతమంది కొన్ని స్కిల్స్ రిలేటెడ్గా, కంప్యూటర్ నాలెడ్జ్ రిలేటెడ్గా కానీ ఏమన్నా కోర్సు సర్టిఫికేషన్స్ అలా చేస్తారు కదా, అలా కానీ కొంతమంది బ్యూటీషియన్ కోర్సు అలా చేస్తారు. కొంతమంది రకరకాలుగా కొన్ని స్కిల్స్లో అనేది కొంతమంది ఎలక్ట్రీషియన్గా వర్క్ చేస్తారు. అలాగా కొన్ని వాటిల్లో వెళ్ళి ట్రైన్ అయ్యి ఇంటర్న్షిప్ లాగా కొన్ని చేసినప్పుడు అట్ సర్టిఫికేట్స్ ఏమన్నా ఉంటే దానికి రిలేటెడ్గా టైప్ ఆఫ్ స్కిల్, ఎలాంటి స్కిల్లో వాళ్ళు ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నారు, ఎలాంటి స్కిల్ వచ్చు, అలా అవనేవి ఈ డీటెయిల్స్ కలెక్ట్ చేసుకో. నాలుగో మాడ్యూల్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ అండ్ ఇన్కమ్ డీటెయిల్స్. వాళ్ళకి ఎలాగ వర్క్ చేస్తున్నారు, ఆదాయం, వాళ్ళ డైలీ హౌస్ హోల్డ్స్ అనేది ఎలా రన్ అవుతున్నాయి, అంటే ఏ ఉపాధి ద్వారా అనేది వస్తుంది అనేది, మన ఇంటిలో ఇన్కమ్ అనేది ఎలా జనరేట్ అవుతుంది, ఉపాధి ఆదాయం అనేది. ఆక్యుపేషన్ ఆర్ ఎంప్లాయ్మెంట్ టైప్ అంటే ఎలాంటిది వర్క్ చేస్తున్నారు. కొంతమంది వ్యవసాయం చేయొచ్చు పల్లెటూరులో, కొంతమంది ప్లంబర్ వర్క్ అని, ఎలక్ట్రీషియన్ అని అలా రకరకాలుగా ఉంటాయి. వాటిల్లో ఎంప్లాయ్మెంట్ టైప్. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. కొంతమంది ఎంప్లాయీగా కాకుండా నార్మల్గా వర్క్ చేస్తున్నారు, బిజినెస్, వాళ్ళని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనొచ్చు. ఒకవేళ ఏదైనా ఎంప్లాయీ అయితే, అంటే ఆక్యుపేషన్ ఒక ఎంప్లాయ్మెంట్ టైప్లో ఉంటే వాళ్ళు అనేవాళ్ళు మంత్లీ ఇన్కమ్ జనరేట్ చేసుకుంటారు కొంత. అదనేది మనం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ బట్టి ఇన్కమ్ జనరేట్ చేసేది ఎంటర్ చేసుకోవచ్చు. అంటే మనం చెప్తే వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. కొంతమంది బిజినెస్ పర్సన్స్ కానీ, అంటే రెగ్యులర్ ఇన్కమ్ అనేది ఉండదు. కొంతమంది అగ్రికల్చర్ ఫార్మింగ్లో కూడా ఏంటంటే వర్క్ అనేది సీజనల్గా కొంచెం ఉంటుంది, అప్పుడు అనేది చేతికి వస్తుంది. మంత్లీ ఇంత అనేది జనరేట్ చేయవచ్చు, కాకపోతే బేసిక్ ఎంతో చెప్పి మనం ఎంటర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సీజనల్ మైగ్రేషన్ అని చెప్పి కొంతమంది పొలం పనుల మీదుగా మెయిన్ కొన్ని టైంలో పత్తి ఎక్కువగా వేరే చోట పండినప్పుడు అట్లా వెళ్ళి తీసుకుంటూ ఉంటారు. అంటే ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అలాగా టోటల్గా మైగ్రేట్ అయిపోతారు. ఎక్కువగా మిరపకాయలు అలా కోయడానికి వెళ్ళినప్పుడు ప్రత్తి అలా తీయడానికి వెళ్తూ ఉంటారు ఒక చోట నుంచి ఇంకోటి. అలా ఏమన్నా మైగ్రేట్ అవుతారా, సీజనల్ మైగ్రేషన్ ఉందా అనేది కూడా ఎంటర్ చేసుకుంటారు.
చివరి క్వశ్చన్స్ వచ్చేసి ఫైవ్ ఫ్యామిలీ లెవెల్ క్వశ్చన్స్ అని చెప్పి అడుగుతారు, కుటుంబ వివరాలు. దీనిలో వచ్చేసి హౌస్ హోల్డ్ ఐడి అని చెప్పి వాళ్ళకి ఉంటుంది. మన హౌస్ హోల్డ్ ఐడి డీటెయిల్స్ అన్ని వాళ్ళకి ఆటోమేటిక్గా ఉంటాయండి, అవి చెక్ చేసుకుంటారు. నెక్స్ట్ మన మ్యాపింగ్ అనే వెరిఫికేషన్ చూస్తారు. హౌస్ హోల్డ్ది అక్కడనే కరెక్ట్గా ఉన్నారా లేదా, మ్యాచ్ అవుతుందా లేదా అని చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఉంటుంది కరెంట్ అడ్రస్సా పర్మనెంట్ అడ్రస్సా అనేది చెక్ చేసుకుంటారు. డోర్ నెంబరు, జియో కోఆర్డినేట్స్ అని చెప్పి టోటల్గా ఇప్పుడు అంతా మనకి లైవ్ లొకేషన్ కాబట్టి ఆ లొకేషన్ డీటెయిల్స్ అనేవి చూస్తారు. ఒక ఫోటో లేదా అలా క్యాప్చర్ చేసుకొని చూసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి హౌస్ ఫెసిలిటీస్లో మినిమం వాళ్ళకి వాటర్ కనెక్షన్ ఉందా లేదా, గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా, ఎల్పిజి, ఇంటర్నెట్ కనెక్షన్ గురించి, ఎలక్ట్రిసిటీ బిల్ ఉందా లేదా, ఇంకా టాయిలెట్ అనేది వాళ్ళ ఇంట్లో అవైలబుల్గా ఉందా లేదా, యూస్ చేసుకుంటున్నారా లేదా, అలాగా ప్రతి ఒక్కటి వివరంగా ఆ డీటెయిల్స్ అనేవి కలెక్ట్ చేస్తారు. ఇప్పుడు మ్యాక్సిమం అందరి ఇంట్లో ఎలక్ట్రిసిటీ, టాయిలెట్, ఇంకా వాటర్, గ్యాస్ కనెక్షన్, ఇంటర్నెట్ అవన్నీ అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి మన డీటెయిల్స్ మనం ఇచ్చిందాం. నెక్స్ట్ వచ్చేసి అసెట్స్, వెహికల్స్ అంటే మనకు సంబంధించి మన పేరు మీద ఉన్న ఉన్న వివరాలు, ఆస్తుల వివరాలు, అలాగా వెహికల్స్ ఏమన్నా ఉన్నాయా, ఫామ్ మిషనరీ అలాంటివి ఉన్నాయా, live live stock, other assets ఏమన్నా అలాంటివి ఉన్నాయా అని చెప్పి ఆ డీటెయిల్స్ కూడా కలెక్ట్ చేస్తారండి. సో డీటెయిల్స్ అన్నీ వాళ్ళు అడిగినప్పుడు మన డీటెయిల్స్ మనం ఇవ్వడానికి ఉపయోగపడుతుందని ఇది చెప్పాను. Thank you and subscribe for more updates. Grow with Anitha. And next ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.